ప్రేక్షకులందరికీ నమస్సుమాంజలి మనం ఈరోజు నవంబర్ మాస ఫలితాలు చెప్పుకుంటున్నాము ప్రస్తుతము నవంబర్ నెల అంటే కార్తీక మాసం నడుస్తూ ఉంటుంది కార్తీక మాసం విశేషంగా శివుడి పూజకి వెంక విష్ణుమూర్తి పూజకి కూడా చాలా ముఖ్యమైన మాసంగా ఇద్దరు హరిహరులు ఇద్దరికి సంబంధించిన మాసంగా కార్తీక మాసాన్ని చెప్పుకుంటాము తదుపరి రాశి మేనరాశి మేనరాశిలో పూర్వాభాద్ర నాలుగు పాదాలు ఉత్ నాలుగో పాదము ఉత్తరాభాద్ర నాలుగు పాదాలు రేవతి నాలుగు పాదాలు ఉంటాయి మేనరాశికి అధిపతి గురువు మేనరాశిని లగ్నంగా చేసుకుని గ్రహాల స్థితిగతులు చూస్తే కనుక మేనరాశిలో శని వక్రించి ప్రస్తుతం ఉన్నారు అలాగే మిథునంలో ఉండేటటువంటి గురువు అతిచారం వల్ల కర్కాటకంలోనికి అక్టోబర్ ఇరవయో తారీఖున వచ్చారు నవంబరు చివరి వరకు ఆయన అక్కడే ఉంటారు తర్వాత సింహంలో కేతు ఉన్నారు కన్యలో శుక్రుడు ఉన్నారు తొలలో రవి ఉన్నారు కుజుబుధులు వృష్టికంలో ఉన్నారు వేణల్లో రాహు ఉన్నారు ఇది ఈ రాశి ఈ రాశి యొక్క గ్రహ గ్రహాల ఫలితాలు ఇక గ్రహాలు మార్పులు ఎలాగున్నాయి అంటే కనుక ఇరవై ఎనిమిది అక్టోబర్ న కుజుడు తొల నుంచి వృష్టికంలోనికి వచ్చారు అట్లాగే నవంబర్ పదిహేడో తారీఖున తొలలో ఉన్న రవి వృశ్చికంలోనికి వస్తారు నవంబర్ మూడో తారీఖున కన్యలో ఉన్నటువంటి శుక్రుడు తొలలోనికి వస్తారు ఇది ఆయనకి స్వరాశి అందువల్ల తొలలో తులారాశి వాళ్ళకి ఈ మాసం చాలా బాగుంటుంది ఇక ముఖ్యమైన విషయం ఏంటంటే శుక్రమూఢం ఎప్పుడంటే నవంబర్ ఇరవై ఆరు నుంచి వచ్చే సంవత్సరం ఫిబ్రవరి పదహారు రెండు వేల ఇరవై ఆరు కూడా శుక్రమౌఢ్యం ఉంది ఈ మూఢ్యంలో ఎటువంటి శుభకార్యాలు చేయడానికి కుదరదు పెళ్లిళ్ళు కానీ గృహ ప్రవేశాలు కానీ గృహారంభాలు కానీ ఎటువంటి శుభకార్యాలు చేయకూడదు అందువల్ల ఎందుకంటే శుభాలను ఇచ్చేవాడు శుక్రుడు ఆయన మూఢంలో ఉన్నప్పుడు ఆ మనకి శుభకార్యాలకి పని చేయడానికి కుదరదు ఇంకా నవంబరు ఇరవై ఆరు లోపల ఎటువంటి కార్యాలైనా చెయ్యాలి లేదా ఫిబ్రవరి పదహారు తర్వాత చెయ్యాలి ఇంకా ఈ రాశి వారికి ఎట్లా ఉంటుంది అంటే ఈ రాశి వారికి కుటుంబ అవసరాలు బాగానే తీరుతాయి కుటుంబంలో మీరు చాలా సుఖ సుఖంగా ఉంటారు మీరు కుటుంబ సభ్యులతోటి ఎటువంటి గొడవలు లేకుండా చాలా ఆనందంగా ఒకరి మాటలు ఒకరు గౌరవించుకుంటూ చాలా సుఖంగా నడుపుతుంది ఇంకా ధనానికి రోడ్ ఎటువంటిది ఉంటుంది మీకు మీ ఖర్చులకు కాసినటువంటి ధనం మీకు లభిస్తుంది మీరు ఏ పనులు మొదలు పెట్టినా కూడా విజయవంతం అవుతాయి అందులో ఎటువంటి సందేహం లేదు అలాగే కానీ శ్రమ మాత్రం మీకు చాలా అధికంగా ఉంటుంది కష్టపడడం మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది తప్పకుండా ఇంకా భూమి కొనుగోలు చేసుకోవాలి అనుకుంటున్న వాళ్ళకి ఇల్లు కొనుగోలు చేసుకోవాలనుకుంటున్న వాళ్ళకి ఈ మాసం చాలా బాగుంది అది నవంబర్ ఇరవై ఆరు లోపున మీరు ఏ ఏం చేసినా కూడా మంచిగా జరుగుతుంది అన్నమాట తర్వాత మీకు కొత్త కొత్త కార్యక్రమాలు చేస్తారు అలాగే కొత్త పరిచయాలు కూడా మీకు పెరుగుతాయి ఈ కొత్త కార్యక్రమాల వల్ల మీలో ఉన్నటువంటి టాలెంట్ పెరుగుతుంది మీకు కొత్త విషయం నేర్చుకున్నట్టు ఉంటుంది దానివల్ల కొత్త విషయం నేర్చుకున్నప్పుడు మనసుకు చాలా సంతృప్తి చాలా గర్వంగా అనిపిస్తుంది అందువల్ల మీరు మానసికంగా కూడా చాలా బాగుంటారు ఈ కొత్త పరిచయాల వల్ల మీకు సంఘంలో గౌరవం పెరుగుతుంది పరస్పరం ఒకటి ఆలోచనలు మార్చుకోవడం వల్ల మీకు తెలియని విషయాలు వాళ్ళ నుంచి వాళ్ళకి తెలిసిన విషయాలు వాళ్ళకి తెలియని విషయాలు మీ నుంచి నేర్చుకోవడం అలా పరస్పర స్నేహం పెరుగుతుంది ఒక కొత్త విషయాలు నేర్చుకున్న తృప్తి కూడా మీకు లభిస్తుంది అనమాట ఇంక వృత్తి ఉద్యోగాల్లో ఉన్న వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు లేవు ఎటువంటి వృత్తిలో వాళ్ళకైనా కూడా మంచి లాభం ఉంది మీ వృత్తిలో మంచి అభివృద్ధి ఉంటుంది అలాగే ఉద్యోగాల్లో వాళ్ళకి మీకు మంచి అవకాశాలు ఉన్నాయి మీ అభివృద్ధిని మీ మీ అధికారులు గుర్తిస్తారు అలాగే మీ చేసేటటువంటి పనిని కూడా మీ అధికారులు గుర్తించడము వాళ్ళు మిమ్మల్ని మెచ్చుకోవడము అలాగే మీకు ఉద్యోగంలో మంచి నమ్మకము ఒక ధైర్యం రావడము జరుగుతుంది ఈ వాసంలో ఇంకా ఆర్థికంగా చాలా బాగుంటుంది ఎటువంటి ఇబ్బందులు ఉండవో ఆర్థికంగా మంచి ప్రయోజనాలు ఈ రాశి వాళ్ళకి జరుగుతాయి అన్నమాట నిరుద్యోగులు కూడా ఉద్యోగ అవకాశాలు వస్తాయి అందు ఎవరైతే ఉద్యోగాలకి ట్రై చేస్తున్నారో వాళ్ళు తప్పకుండా ధైర్యంగా ఉద్యోగానికి అప్లై చేయడము ఇంటర్వ్యూ ఫేస్ చేయడం జరిగితే ఉద్యోగం తప్పకుండా వస్తుంది ఎవరైతే పెళ్లికి పెళ్లి కోసం చూస్తున్నారో పెళ్లి సంబంధాలు వెతకడము పెళ్లిళ్ళు జరగాలనుకుంటున్న వాళ్ళకి ఈ మంచి కాలంగా ఉంది అందువల్ల ఈ ఈ టైంలో మీరు పెళ్లిళ్ళు సెటిల్ చేసుకోవడము పెళ్లిళ్ళు చేసుకోవడము చాలా మంచిది పెళ్లికి సంబంధించినటువంటి కార్యక్రమాలు మొదలు పెట్టడం కూడా ఈ మాసంలో మీకు చాలా మంచిది మీరు తొందరపడి ఎవరికి హామీలు ఇవ్వద్దు హామీలు ఇచ్చారంటే మీరు ఇరుక్కునే అవకాశం ఉంటుంది కనుక అది విషయం ఎలాంటిదో పూర్తిగా ఆలోచించకుండా ఎటువంటి హామీలు ఇవ్వద్దు విద్యార్థులకు మాత్రం చాలా మంచి ప్రోగ్రెస్ ఉన్నది వాళ్ళు చాలా మంచిగా చదువు ప్రతి సబ్జెక్టులోనూ మంచి మార్కులు సాధించి మంచి అభివృద్ధిలోకి వస్తారు మీకు సంఘంలో పలుకుబడి గౌరవం అవన్నీ కూడా బాగా పెరుగుతాయి అనమాట అందువల్ల మీకు సమాజంలో గౌరవం పెరుగుతుంది మీకు మానసికమైన తృప్తి ఉంటుంది అలాగే మీరు ఎవరికైనా కూడా హెల్ప్ చేసే అవకాశం ఉంది కనుక దాని వల్ల కూడా మీకు మానసిక తృప్తి లభిస్తుంది ఇక నవంబరు అక్టోబర్ ఇరవై రెండు నుంచి నవంబరు ఇరవై ఒకటి వరకు కూడా కార్తీక మాసం ఉంది కార్తీక మాసంలో శివ ఆరాధన విష్ణు ఆరాధన విశేషంగా చెప్పాలి అందుకని మీరు శివాలయానికి వెళ్ళడము శివ శివాభిషేకం చేయించడము అలాగే విష్ణు ఆరాధనకి విష్ణుమూర్తి విష్ణాలయాలు కానీ వెంకటేశ్వర ఆలయానికి కానీ సందర్శించడము దా అందువల్ల మీకు చాలా మంచి జరుగుతుంది కార్తీక మాసంలో ఎటువంటి దానమైనా కూడా విశేషమైన ఫలితాలు ఇస్తుంది ఏ చిన్న కార్యం చేసినా మంచి ఫలితాలు లభిస్తాయి అందువల్ల మీరు విద్యాదానం దీపదానం ఏంటి వస్త్రదానం అన్నదానం చేయడం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి ఇక మాసం నవంబర్ ఇరవై నుంచి మొదలవుతుంది మాసంలో వచ్చే ప్రతి గురువారం నాడు లక్ష్మీదేవిని విశేషంగా పూజించి ఆమె కథ చెప్పుకొని అక్షంతలు వేసుకొని నేతితో కూడిన పదార్థాలను నైవేద్యం పెట్టడం వల్ల అవే మీరు తినడం వల్ల మీకు లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది ఈ శివారాధన విష్ణారాధన లక్ష్మీదేవి పూజ మీకు మంచి విశేషమైన ఫలితాలను ఇస్తాయి ఇది మీనరాశి వారికి ఈ మాసం శుభా శుభ ఫలితాలు